ఓం శ్రీమాత్రే నమః. Durgamma talli sandhesam ఛానల్కి స్వాగతం అండి. మీ అందరిపైన అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని, మీరెప్పుడూ సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం అండి. అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నీకోసమే ఒక శుభవార్త తీసుకువచ్చానమ్మా, చూసిన వెంటనే నన్ను తాకు తల్లి అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన అమ్మవారు ఎందుకు ఇలా చెబుతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే అమ్మవారిని స్మరిస్తూ అమ్మవారిని తాకండి. అలాగే ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన Durgamma talli sandhesam channel subscribe చేసుకోండి. ఇంకా అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటలోనే తెలుసుకుందాము. బిడ్డ, నీ కోసం నిన్ను వెతుక్కుంటూ వస్తున్న శుభవార్త వినమ్మా. ఇది నీకైన జీవితం, నీకు ఒక శుభకరమైన విజయం కలగబోతుంది. నీకైన ఒకటి నిన్ను వచ్చి చేరబోతుంది తల్లి. జీవితంలో ప్రశాంతమైన వెలుగు రాబోతుంది. కొత్త జీవితం అనుభవించబోతున్నావు. నమ్మకమే కదా జీవితం. భయం వదిలేసి ధైర్యం వెనకాలే వెళ్ళు. నీ కష్టకాలం ముగిసిందమ్మా. శోధన కాలం దాటి వచ్చేసావు బిడ్డ. నిన్ను వద్దు అని వదిలేసి వెళ్ళిన వారు నువ్వే కావాలి అని నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి. ఎంతో అదృష్టం నీకు కలగబోతుంది. ఇకపై నీకు అంతా సంతోషమేనమ్మా. నిన్ను కొన్ని నెలలుగా రోజులుగా వేధిస్తున్న సమస్యకి పరిష్కారం దొరకబోతుంది. ఈ సమస్య తీరబోతుంది. నా బిడ్డకి అన్నీ కలిసి వచ్చేలా చేస్తున్నాను. నీకు విజయం వచ్చేలా చేస్తానమ్మా. అద్భుతమైన మార్పు నీ జీవితంలోకి వచ్చేలా చేస్తాను. నువ్వు ఎదురు చూసే అద్భుతం నీకు అందచేస్తానమ్మా. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ మంచి మనసుకి మంచే జరుగుతుందమ్మా. నువ్వు తలచి చూడని విషయం ఒకటి జరగబోతుంది. నువ్వు ఆశ్చర్యపడేలా ఉంటుందమ్మా. నువ్వు ఏ కార్యం తలపెట్టినా అది సక్సెస్ అవుతుంది. నీకు మంచి కాలంగా మారింది అని నేను నీకు చెబుతున్నాను తల్లి. నిన్ను వేధిస్తున్న సమస్య నిన్ను వదిలి పారిపోతుంది. నువ్వు అనుకునే విషయం ఈ నెలలోనే జరుగుతుంది. నువ్వు కన్నీరు కార్చే రోజులు ముగిసిపోయాయి. నీకు కావలసింది, నువ్వు కోరుకునేది నీ వద్దకు వచ్చే సమయం వచ్చేసిందమ్మా. నీ దుర్గమ్మ తల్లిని చాలా ఆనందించానమ్మా. నిన్ను వదిలి వెళ్ళిన వారు వారికై వారు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నీకు అతి దగ్గరలోనే వసంతకాలం రాబోతుంది తల్లి. ఇప్పటి వరకు అనుభవించిన బాధ, దుఃఖం, కష్టం అన్నీ తీరిపోయి ఎంతో ఆనందంగా జీవించబోతున్నావు. సిరి సంపదలతోటి జీవించబోతున్నావు. నా ఆశీర్వాదం నీకు లభించబోతుందమ్మా. నా అనుగ్రహంతో జీవించబోతున్నావమ్మా. ఆ కాలం నీకు ఇప్పుడే తెలుస్తుంది కదా బిడ్డ.
రాబోయే కాలమంతా బంగారు భవిష్యత్తుగా మారబోతుంది. నీ ఆవేదనంతా కూడా ముగిసిపోయింది అని గుర్తుంచుకో. కొండంత సమస్య కూడా ఐస్లా కరిగిపోతుంది బిడ్డ. ఆ సమయంలో నా దగ్గరికి వస్తావు. ధన్యవాదాలు దుర్గమ్మ తల్లి అని నాతో చెప్పుకుంటావు. ఇక నుంచి మంచి విషయాలు జరుగుతాయి అని నీకు తెలుస్తుంది. నువ్వు గుర్తిస్తావు. దీని వలన నీకు సంతోషం కలుగుతుందమ్మా. రేపటి కోసం కాసుకుని కూర్చుని ఉన్న నీకు విజయం నిశ్చయంగా దీపం వెలుగులా నీ జీవితంలో ప్రకాశవంతంగా ఉండబోతుంది. నా కృప నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. నీకు తీయని కాలం ఆరంభమయ్యింది. నీకు రాబోయే విజయవంతమైన కాలం నా చేతుల్లోంచి పంపిస్తున్నాను అని గుర్తుపెట్టుకో బిడ్డ. నా వాక్కులు ఎంత నమ్మకంతో వింటావో అంత నమ్మకంగా నీకు మంచి జరుగుతుంది. ఇక జీవితంలో భయం, దిగులు నీకు తెలియకుండా ముగిసిపోతాయి బిడ్డ. నీ ప్రార్థనలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. నీకైన ఉద్యోగం నీకు ఒకటి వస్తుంది. నీ అవసరాలన్నీ పూర్తి చేసి నా ఆశీర్వాదం రోజులు తీసుకువచ్చాను బిడ్డ. రేపటి నుంచి అది జరగడం ఆరంభం కానుంది. నువ్వు నా దగ్గర కోరిన అన్ని కోరికలు తీరుస్తాను. చూడమ్మా, ఇక నుంచి నీకు రాబోయే కాలం ఎంతో అద్భుతంగా ఉంటుంది. కాబట్టి నీలో ఉన్న దిగులు వదిలేసేయి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టవద్దు. పడ్డ కష్టం తీరిపోయింది అని చెబుతున్నాను కదా బిడ్డ. కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నప్పుడు నా బిడ్డవైన నీ జీవితానికి మార్పు రప్పించకుండా ఎలా ఉంటాను చెప్పు బిడ్డ. నీకు అనుకూలమైన మార్పులు వచ్చేలా చేస్తానమ్మా. నీకు జీవితాంతం నేను తోడుగా ఉంటాను. నీపై వచ్చే అన్ని చెడులను పారద్రోలుతాను. ఇకపై నీకు భయం అనే మాటే ఉండదు. ఎందుకంటే నీకు తోడుగా నీ దుర్గమ్మ తల్లి ఉంది. నీకు ఎప్పుడూ మంచే జరుగుతుంది, మంచి మాత్రమే జరుగుతుంది. నువ్వొక్కటి మాత్రం బాగా గుర్తుంచుకో అమ్మా. ఎల్లవేళలా నీ దుర్గమ్మ తల్లి నీకు తోడుగా ఉంటుంది అని బాగా గుర్తుంచుకో. నీకు ప్రతి క్షణము కూడా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. నువ్వు నీ బిడ్డలతోటి, నీ భర్తతోటి, నీ కుటుంబంతో ఆయురారోగ్యాలతోటి సంతోషంగా ఉంటావు. ఫ్రెండ్స్, అమ్మవారి సందేశం విన్నారు కదండి. అమ్మవారి సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.